Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత నాణాలు, నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని కోటీశ్వర్లు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి ఢిల్లీలో ఓల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. పాత నాణెం మరియు పథకాలు సేకరించే వారు, కరెన్సీ నోట్ కలెక్టర్లు, అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్న వారు ఇక్కడ చాలామంది ఉన్నారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు, నోట్లు ఉంటే వాటి గురించి పూర్తి వివరాలు మీకోసం. పాత 2 రూపాయల కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపాయే అని హిందీలో ఉన్న దాని ధర 5 లక్షలు. 1869, 1948 మధ్యలో రిలీజ్ అయిన కాయిన్పై Mahatma Gandhi dot mint mark ఉన్న దాని ధర 14. జార్జ్ 7 కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 20 లక్షలు. 1944, 1991 మధ్యలో రిలీజ్ అయిన కాయిన్పై Rajiv Gandhi dot mint mark ఉన్న దాని ధర 17 లక్షలు. 1917, 1984 మధ్యలో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ ఉన్న దాని ధర, 1989లో రిలీజ్ అయిన కాయిన్పై Jawaharlal Nehru dot mint mark ఉన్న దాని ధర 22 లక్షలు. పాత 5 రూపాయల నోటుపై సీరియల్ నెంబర్స్లో 786 ఉన్న దాని ధర 15 లక్షలు. 1968లో రిలీజ్ అయిన 20 పైసల గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 12 లక్షలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయ్యర్కు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. మీరు ఇవి విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఇటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.